Hi hello our gardener Sujatha, welcome to S P garden. నేను ఇవాళ అయితే పిచ్చి పీక్స్లోకి వెళ్ళింది అంటారు కదా, అలాగా నాకు బాగా మొక్కలు అనేది ఒక పిచ్చి కింద తయారైందనమాట. ఇగో మళ్ళీ అయితే ఇది రావులపాలెం దగ్గర ఊరు నుంచి తెచ్చాను. ఇదిగోండి టమాటో వాడిపోయిన అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఈ కనకాంబరాలు కనకాంబరాలు ఉన్నాయి కానీ నాకు ఇంకా తృప్తి తీరలేదనమాట. అందుకని కనకాంబరాలు కూడా తెచ్చుకున్నా. మీకు తెలుసు కదా నేను ఏమి తేనప్పుడు ఏదో ఒక హార్వెస్ట్ ఉంటుందని. ఇదిగోండి హార్వెస్ట్ ఉంది. ఏంటంటారా, ఇదిగో చూసారా ఎంత రెడ్డిష్గా ఉందో. దీని పేరే చెర్రీ కదా, చెర్రీస్ కోసుకుంటున్నాను అనమాట. ఇంకా లైట్ పుల్ల పుల్లగా తీతీగా. ఈ యాక్చువల్గా మా మనవరాలు తినాల్సింది వెళ్ళిపోయిందంట. ఇంకేం చేయలేం మనం తింటమే. పిట్టలు తినేసినాయి,
తినేటప్పుడు నాకే తెలియకుండా సౌండ్లు అనేది బయటకు వచ్చేసింది, ఏమనుకోకండి. మీలో ఎంతమందికి చెర్రీ ఇష్టమో కమెంట్ చేయండి.
రాలిపోయిందనమాట. ఆహా పెద్ద పెద్దగా వచ్చినాయి పచ్చికాయలు అనుకున్నా, తినుకోకుండానే మొన్న వీక్లో వెళ్ళిపోయారు, వీక్ మిడిల్లో వెళ్ళిపోయారు అనమాట వాళ్ళు. ఇంకా నేనేం చేయలేను కదా, ఏమో వన్ డేనే ఉంటాయి, పండాక ఓన్లీ వన్ డే ఉంటాయండి, అంత మించి ఉండవు ఎందుకు.
ఇది ఖాళీ ఇవి ఉన్నాయి కదా బ్యాగ్స్, బ్యాగుల్లో అయితే చక్కగా ఇలాగా మట్టి ఒకసారి చేసుకుందాం. ఇది ఏమైందంటే గట్టిగా అయిపోయిందండి, నేను చూపించా కదా ఈ కవర్ మీకు. వాటర్ చేసిన తర్వాత వాటర్కి చక్కగా మెత్తగా అయితే ఉందన్నమాట. అంటే నేను వాటరింగ్ ఇవ్వలేదు, మొక్కలేమి లేవు కదా అని.
ఈ అక్క ఫ్రెష్గా
వాటర్ ఇవ్వకపోయేసరికి తేడా వచ్చినట్టుంది. సరే ఒకసారి పెట్టి చూద్దాం, ఈసారి కనుక మొక్క సర్వైవ్ అవ్వకపోతే అప్పుడు నెక్స్ట్ టైం కొంచెం అంత ఇసుక కలుపుదాంలే అని అయితే వేసేస్తున్నా.
అలా జర్నీ చేసి వచ్చేసరికి ఫుల్గా ఇంకా ఇది ఎలా అయిపోయిందనమాట.
ఇదిగోండి టమాటా తెచ్చాను.
సో అందుకని అయితే వేసేస్తున్నాను.
అంటే టమాటాలు తక్కువ ఉన్నాయన్నమాట, సరే వేసి చూద్దామని తెచ్చాను. నేను ఏ మొక్క తెచ్చినా చిగురు అనేది కట్ చేసేస్తానండి ముందు మనం వేసేటప్పుడు. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం మొక్క అనేది ఫాస్ట్గా రికవరీ అవుతుందని నా ఫీలింగ్. ఇలా రెండు రెండు చొప్పున అయితే టమాటా పెట్టేసుకుంటున్నాను దీంట్లోనే. మొదలు వేసేటప్పుడు గట్టిగా నొక్కి వేసుకోండి, లేకపోతే కనుక మనం ఎంత కాస్ట్లీ మొక్క కొన్నా వేస్ట్ అనమాట. చాలామంది ఏమనుకుంటారంటే నొక్కేస్తే మొక్కకి ఏమన్నా అయిపోద్దేమో అనుకుంటారు. ఏమీ అవదండి, మొక్క హ్యాపీగా సర్వైవ్ అవుతుంది. ఆ మొదలు అనేది బాగా గట్టిగా అయితే నొక్కి పెట్టాలన్నమాట, అప్పుడు బాగా సర్వైవ్ అవుతుంది. ఇంకా అయినా సర్వైవ్ అవ్వలేదు అంటే ఇంకా మనం ఏం చేయలేం కదా. ఇది పెద్ద డ్రమ్ ఉంది కదా, డ్రమ్ము, ఆ డ్రమ్లో కూడా చక్క మట్టి అయితే చేసేసుకున్నాను నీట్గా.
ఇది కూడా గట్టిగా అయిపోయింది కదా ఈ డ్రమ్ములో కూడా, వాటర్ చేసేసరికి చక్కగా అయితే మెత్తగా ఉందన్నమాట. సరే ఇది కూడా చూద్దాం. ఇదిను ఆ డ్రమ్ము మూడు మార్చాలి అనుకున్నాను కదా, ఇంకా మార్చలేదన్నమాట. వాటర్ ఇచ్చిన తర్వాత ఒక వారం రోజుల నుంచి కంటిన్యూ పెట్టినప్పుడల్లా వాటికి కూడా వాటర్ ఇస్తున్నాను. దాంతో అయితే మట్టి మెత్తబడింది అనమాట. సరే చూద్దాం, ఒక క్రాప్ అనేది తీసుకోకుండా మనం డెసిషన్ తీసుకోకూడదు కదా, అందుకని చెప్పేసి అయితే చేసా. మట్టి అయితే మెత్తగానే ఉంది, జిగురు లేదు, అందుకని ధైర్యం చేసి పెట్టేశాను అనమాట. ఇది దొండతీగ మళ్ళీ తెచ్చాను అనమాట. అంటే ఇది కొంచెం అటు సైడ్ వాటర్కి తేడా ఉంటుంది కదా అంటారని చెప్పేసి ఇది తెచ్చాను. నా అంత చాదస్తం ఎవరికీ ఉండదు. ఇప్పుడు నాలుగు సార్లు వేసాను, నాలుగు సార్లు సర్వే అవ్వలే. ఈసారి సర్వే అవ్వలేదు అనుకోండి ఇంకా వదిలేద్దాం అని చెప్పేసి ఫైనల్ డెసిషన్గా అయితే తెచ్చాను. చూడాలి మరి ఏమవుతుందని. ఇదేమో వచ్చేసి మనకి పసుపు మందారం ముద్దని ఇచ్చాడండి. పువ్వు అయితే ముద్దగా ఉందని తెచ్చేసాను, ఎందుకంటే మనం అస్తమాటు వెళ్ళేది కాదని చెప్పేసి. అలాగే ఇక్కడ ఇది పత్తి మందారం అంట, అది కూడా తీసుకున్నా. ఏమో సర్వే అయ్యే వరకు అయితే చెప్పొద్దని అనుకున్నా, కానీ ఒకసారి చూపిద్దాము మొక్కలు ఏం తెచ్చాను అనేది తెలియాలి కదా అని చూపిస్తున్నాను అనమాట. నేను ఏం చేస్తానంటే కవర్లో నుంచి తీసేసి ఆ కవర్లో అడుగుని ఇచ్చిన మట్టి ఏదైతే ఉందో దాన్ని తీస్తాను. ఆ తీసి అప్పుడు నేలలో పెట్టి పైన మళ్ళీ ఆ తీసిన మట్టి అనేది వేస్తాను అనమాట. ఇది చూస్తే ఏమైందంటే వాళ్ళు అంటు కట్టినప్పుడు చిన్న చిన్న ప్లాస్టిక్ కంటైనర్లు ఉంటాయి కదా, అది ఉండిపోయిందనమాట. అది ఉంచొచ్చా ఉంచకూడదా అనేది అర్థం కాల, ప్లాస్టిక్ కదా, అందుకని అయితే దీన్ని మొత్తంగా అయితే డిస్టర్బ్ చేసేసాను. నేను ఇప్పటివరకు ఏ మొక్క కూడా ఇలా డిస్టర్బ్ చేయలే, ఫస్ట్ టైం అయితే ఇలా డిస్టర్బ్ అయింది. మరి ఇది ఈ పసుపు ముద్ద మందారం అనమాట. అసలు ఆ మందారాల్లో ముద్ద లేదు కదా ఈ మధ్యలో, అసలు ఎవరు తేవటం లేదు, నా దగ్గర కూడా లేవు అనమాట. అందుకని ఇదైతే ముద్ద మందారం తీసుకున్నాను. అక్కడ పువ్వులైతే అన్ని పింకులు అవే ఉన్నాయండి, రెడ్లు ఇవే ఉన్నాయన్నమాట. ఇంకా అవే అవే ఎందుకులే అని చెప్పి అవేవి తీసుకోలేదు. ఇది ఒక్కటే ఉందంట, నెక్స్ట్ వీక్ వస్తుందేమోనండి అన్నాడు. సరే నెక్స్ట్ వీక్ చూద్దాంలే అని చెప్పేసి ఊరుకున్నా. ఇది అంతకుముందు వేసిన మిస్టేక్ చూసారా, దీంట్లో స్టార్ ఫ్రూటే వేసా. ఆ స్టార్ ఫ్రూట్ ఏమైందంటే కవర్తో పాటు అడుగును కవర్ చించేసి వేసాను అనమాట. అందుకు సక్సెస్ అవ్వలేదు. ఆ నేల కూడా చెప్పా కదా గట్టిగా అయిపోయిందండి అనేసి, అలాగనమాట. దీన్నే అయితే చక్క మంచిగా వేరు అనేది గట్టిగా నొక్కేసేసి అయితే పెట్టేశాను. ఇక్కడ ఇది మనకి మందార అనేది కొంచెం స్లోగా పెరుగుతుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. కానీ ఈ టొమాటో అనేది సీజనల్ ప్లాంట్ కాబట్టి, వెజిటేబుల్ కాబట్టి మనకి పెట్టుకోవచ్చు. దీంట్లో రెండు మూడు మొక్కలు నాలుగు మొక్కల వరకు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే మూడు కుదుళ్ళు పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఇది ఇంచుమించు ఒక టూ త్రీ మంత్స్ ఉంటుంది, అంత మించి ఉండదు కదా.
అందుకని మొక్కలు చూసారా అంత దూరం నుంచి తీసుకొచ్చేసరికి ఎలా వాడిపోయినాయో. అక్కడేమో చాలా ఫ్రెష్గా అసలు చూస్తే వదలబుద్ధి కాదనమాట. అలా తెచ్చుకోవాలి అన్న అంత నవనవలాడుతూ ఉంటాయి మొక్కలన్నీ. అది అక్కడ వాతావరణం నుంచి ఈ ఎండల్లో పడి ఇలా వచ్చేసరికి ఆ వేడికేమో ఇలా వడిలిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ టబ్ ఉంది కదా, ఫ్రిడ్జ్ టబ్లో కూడా అయితే వేసాను, టమాటానే వేసాను ఫ్రిడ్జ్ టబ్లో కూడా, ఎందుకంటే టమాటా ఎక్కువ ఉంటే మంచిది కదా అని చెప్పేసి దీంట్లో కూడా వేసాను. ఈ కనకాంబరం అనమాట. ఇది ఫ్రిడ్జ్ టబ్లో కో తోటకూరది ఉంది కదా, టమాటా మొక్క అవన్నీ దాంట్లో కూడా అనమాట ఇవే పెట్టాను. ఎందుకంటే కనకాంబరాలు ఎక్కువ ఉంటే బాగుంటాయి కదా కట్టుకోవడానికి కానీ అది కానీ, అందుకని ఇదిగోండి ఇక్కడ దొండతీగ అయితే పెట్టాను. ఈ దొండతీగని తెచ్చాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఓ దొండతీగ పెట్టాను. చూడాలి ఇవి ఎంతవరకు సర్వైవ్ అవుతుంది అనేది. దొండపాదు ఒకటి ఉంటే మనకి వారానికి రెండు రోజులు కూర అనేది వచ్చేస్తుంది కదా, కంపల్సరీ ఓ పచ్చడి ఓ కూర చేసేసుకోవచ్చు కదా. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా పెట్టాను. ఇక్కడ చూసారా, ఇది డిసెంబరాలు ఎంత బాగా వచ్చిందో అసలు. ఇదిగో ఇక్కడైతే ఇంకా బెండకాయలు ఉన్నాయన్నమాట, రెండు కాయలు. చూస్తా చూస్తా చెట్టుకు వదిలేయలేం కదా, అందుకని చెప్పేసి తీసుకుంటున్నా. అలాగే ఇక్కడ వచ్చేసేసరికి మనకి పేనుబంక చూసారా, బూడిద జిమ్మాను అయినా సరే పేనుబంక వచ్చింది. ఇంకా మరి దీనికి ఏదన్నా లిక్విడ్ ఫెర్టిలైజర్ అదే ఇది చెయ్యాలి. ఇదిగోండి ఈ పత్తి మందారం అయితే ఈ పెరుగు డబ్బాలో వేసేసాను. ఇక్కడైతే కాకరకాయలు ఉన్నాయన్నమాట, కాకరకాయలు కోసేసుకుందాము. ఇది కింద అదేమైందంటే మొత్తం అంతా మామిడి చెట్టు మీదకి వెళ్ళిపోయి అటు రోడ్డు వైపు పాకేసింది అనమాట. నేను ఇంకా కాకరపాదు లేదు ఈ ఇయర్ అనుకున్న టైంలో ఎందుకో బయటికి వెళ్తే అటువైపు చూస్తే పాదంతా అటువైపుకు ఉందన్నమాట. ఇంకా తీసుకొచ్చి ఇట్లా పాత అది వైర్ ఉంటుంది కదా, ఆ తీగకు అనేది పాకిచ్చేసాను. ఇలా మూడు కాయలు అయితే వచ్చినాయి. కానీ దీనికి కూడా పోషకాలు ఏమీ ఇవ్వలేదండి, అందుకని చెప్పేసి ఒక కాయ మంచిగా వచ్చింది, మిగతా అన్నీ చూడండి ఎలా ఉన్నాయో.
ఇదేనండి వాళ్ళ వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. సరే, ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి. Thank you so thank you so much. Bye bye.